ఇబ్బందులు ఉన్నాయి. దానివల్ల వాళ్ళకి నీళ్లు మనం పైప్ లైన్ వేసినా అందటం లేదు కాబట్టి అది చేరేటట్టు చూడండి, సరేనా? వస్తుంది.
ప్రశాంతమ్మ నాయకత్వం.
సరే రాను, పెన్షన్ వస్తుంది నీకా? ఎంతమంది పిల్లకాయలు ఎక్కడున్నారు? పిల్లల
మా ఫోటో ఫోటో అన్న, ముగ్గురు ఫోటో.
పెళ్ళైపోయిందా? మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారా? వాళ్ళకి నువ్వేనా కోడల? ఇంకా మిగతా వాళ్ళకి కూడా అమ్మఒడి తల్లికి వందనం వస్తుందా? వస్తుందా? కొడుక్కి మత్స్యకార భరోసా వచ్చిందా? నీకమ్మా వచ్చిందా మత్స్యకార భరోసా?
మేడం పేపర్ ఫోటో.
పట్టుకో.
రా రా
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా
నటింగ్ అయినా అయ్యా వాయా
చెప్పు రా.
అమ్మా, నిలబడండి అమ్మా ముగ్గురు. ఇట్రా ఇట్రా.
చంద్రగారి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంవత్సరం అయింది వచ్చి, మీకు ఉచిత ఉచిత సిలిండర్ వస్తుంది తెలుసు కదా మీకు? వస్తుందా గ్యాస్? మత్స్యకార భరోసా వచ్చిందా? అంతకుముందు పదివేలు వస్తుంది, ఇప్పుడు ఇరవై వేలు ఇస్తున్నావా? ఆ అట్లాగే తల్లికి వందనం ఒక బిడ్డకే వచ్చేది ఇది వరకు, అంటే ఈమెకి ఇప్పుడు ఇంటర్మీడియట్ కాబట్టి ఆ పిల్లకి రేపు దాంట్లో చేరిన తర్వాత వస్తుందమ్మా, ఇంటర్లో చేరినాగా వెంటనే వస్తుంది, టెన్త్ అయిపోయింది కాబట్టి, సరేనా? రేపు ఆగస్ట్ పదిహేను నుంచి మీరు నెల్లూరుకు పోవాలంటే ఉచిత బస్సు ఉంది తెలుసు కదా. నెల్లూరుకు పోయి మధ్యాహ్నం ఆకలేస్తే అన్నా క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలు పెట్టి భోంచేయొచ్చు, సరేనా? మంచి భోజనం శుద్ధంగా పెడుతున్నారు, ఎక్కడ హోటళ్ళకి పోబాకండి, సరేనా? ఇవన్నీ మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. మీకు మన ప్రభుత్వం నచ్చిందా? నచ్చిందా? మంచి ప్రభుత్వమేనా?
నచ్చింది. రోడ్డు వేస్తే భలే నచ్చింది.
రోడ్డు ఎమ్మెల్యే ఒక రోడ్డు వేస్తున్నా మీ ఊర్లో, మళ్ళీ ఇంకా నాలుగేళ్ళు వేయద్దా?
వేసింది. ఆరు సగం వేసింది మేడం, మాకు కూడా రావాలి.
మీకు కూడా వేస్తాంలే, మీకు కూడా వేస్తాం.
వేస్తారమ్మా సంవత్సరానికి.
సరే, ఇంతకు మీ ఎమ్మెల్యే నచ్చిందా? మీ ఎమ్మెల్యే మీకు పనులు చేస్తుందా లేదా?
ఎమ్మెల్యే నచ్చింది మేడం.